ఎరా, కొబ్బరి తోటలో కాపు అంతా దింపేశారా?
దింపేశామండి.
సరే, అలాగైతే ఒరే పాలకొల్లు నాగేశ్వరరావు ఫోన్ చేసి పట్టుకెళ్ళిపోమని చెప్పండి.
అలాగేనండి.
హలో, నేను సెకండ్ హెడ్ ప్రెసిడెంట్ దొరబాబుని మాట్లాడుతున్నాను. ఎవరు?
నేను బావా, ప్రియని.
ప్రియా, నువ్వా? బాగున్నావమ్మా?
బ్రహ్మాండంగా ఉన్నాను.
మీ TV9 ఎలా ఉంది?
మా ఛానల్ కి చాలా బాగుంది. అక్క ఎలా ఉంది?
<laughs> మీ అక్కకే కూర గుమ్మడికాయలా గుమ్మటంగా ఉంది. నా మరదలు మీ చెల్లె.
ప్రియా అక్క ఎలా ఉన్నావు? బాగున్నాను.
రే మాస్టర్ గారు రా, ఆయన ఏంటి ఇక్కడ?
వెళ్దాం.
మాస్టర్ గారు మీరేంటి ఇక్కడ?
ఊరు చూద్దామని వచ్చాను. మీ ఆట చూసి ఆగిపోయాను. చాలా బాగా ఆడుతున్నారు. ఎవరి దగ్గర నేర్చుకుంటున్నారు?
ఎవరి దగ్గర నేర్చుకోవట్లేదు మాస్టారు.
రోజు ఇలాగే మాకు మేమే ఆడుకుంటున్నాం మాస్టారు.
అవును మాస్టర్.
Very good. ఎవరి కోచింగ్ లేకుండానే మీరు ఇలా ఆడుతున్నారంటే మీకు సరైన కోచింగ్ ఉంటే చాలా మంచి స్టేజ్కి వెళ్తారు.
మీకు ఫుట్బాల్ అంటే ఇష్టమా?
ఇష్టం కాదు, ప్రాణం.
అయితే మీకు ఫుట్బాల్ ఆడడం వచ్చా సార్?
వచ్చు, ఆడతాను.
మీరు ఫుట్బాల్ ఆడతారా?
నువ్వు ఎందుకు ఇలా అంటున్నావో నాకు అర్థమైందిలే. ఈ పర్సనాలిటీ చూసే కదా నేను ఫుట్బాల్ ఎలా ఆడతానని నీకు డౌట్ వచ్చింది. ఇప్పుడు కాదు కానీ కాలేజ్ డేస్ లో చాలా బాగా ఆడేవాడిని. అప్పుడు నాది పర్సనాలిటీ కాదులే.
అయితే మీరు మాతో ఆడదురు గాని రండి మాస్టారు.
నేను రాను గాని మీరు ఆడండి. మీరు ఎలా ఆడాలో చెప్తాను, సరేనా? పదండి.
నమస్కారం, కూర్చోండి. జాతర ఏర్పాట్లు ఎంతవరకు వచ్చినాయండి?
అన్ని ఏర్పాట్లు అయిపోయినట్టేనండి.
ఏమండి పూజారి గారు, పూజకి కావాల్సిన అన్ని ఏర్పాట్లు అయిపోయినట్టేనా?
పూర్తయినాయండి.
సరే. ఏమయ్యా భద్రం, నీ లైటింగ్, సౌండింగ్, మైక్ సెట్ అన్ని కండిషన్లు ఉన్నాయి కదా?
ఊరేగింపు కావలసిన పెట్రోల్ మార్క్స్ లైట్లతో సహా రెడీగా ఉన్నాయి.
సరే సరే. ఎరా ప్రసాదం కొండలు రెడీ చేసావా?
బాబు చేసేసానండి.
అవి చేసేవాళ్ళు తెలదు కానీ ఇది ఎక్కువ చేస్తున్నాం.
ఈ ఏర్పాట్ల సంగతి సరేనండి, ఆ ఏర్పాట్ల సంగతి ఏంటి?
మీలాంటి వాళ్ళు ఉండగా కళాపోషణ లేకుండా ఉంటుందా? అద్భుతమైన డ్యాన్స్ ప్రోగ్రాం ఏర్పాటు చేశాను. కళారాణి అని శంకరాపురంలో మంజు భార్గవ్ ఏమాత్రం తీసిపోకుండా డ్యాన్స్ చేస్తే మురముళతుంది.
భరతనాట్యాలు మనకెందుకండి?
పెద్ద పోటుగాడిలాగా మీరే కదా కావాలన్నారు.
మేం కావాలన్నది భరతనాట్యం కాదండి, ఆ డాన్స్.
నాకు తెలుసు, మీరేం చేయకపోయినా డాన్స్ బేబీ డాన్స్ కావాలంటారు.
కరెక్ట్ గా చెప్పారండి.
జనం కోసం గుడి ముందు భక్తి నాట్యం, మన కోసం తోటలో రక్తి నాట్యం.
మన ఇంటికి వెళ్తాందా? అమ్మా, అగరొత్తులు ఎక్కడున్నాయి?
ఆ పటాలనకాలు ఉన్నాయి.
ఆర్తి కర్పూరం కొబ్బరికాయ.
అది కూడా అక్కడే ఉంది. ఏట్రా ఎప్పుడు లేంది ఇవన్నీ అడుగుతున్నావు? దేవుడి మీద భక్తి గాని పెరిగిందా?
ఇవన్నీ దేవుడికి కాదు, నా ధీరుడికి. నా మీద ఉండే ప్రేమతో రెండోసారి రిలీజ్ అయ్యాడు నా బంగారం. అమ్మా, తొందరగా కొబ్బరికాయ ఇవ్వమ్మా, నేను పగలగొట్టాను.
ఏడ్సావులే, ఇప్పటికే నీకు ఈ సినిమా పిచ్చి ఎక్కువైందని మీ నాన్న ఓ తెగ తిడుతున్నాడు. ఇప్పుడు ఇదంతా చూశాడంటే నువ్వు కొబ్బరికాయ కొట్టడం కాదు, ఆయనే నీ తల పగల కొడతాడు. తొందరగా పోయి స్కూల్కి తయారవ్వు.
ఈ రోజు ఆడ స్కూల్కి వెళ్ళలేదు.
ఈ రోజు స్కూల్ ఎక్కొట్టి సినిమాకి వెళ్దాం అనుకుంటే స్కూలే మానేమంటున్నాడేంటి? నానా, ఈ రోజు స్కూల్ మానలేదు నానా.
ఏ
ఈ రోజు చాలా ఇంపార్టెంట్ పాఠాలు చెప్తారు నానా. ఎన్ని రోజులైనా స్కూల్ మానేయొచ్చు, ఈ రోజు మాత్రం మానకూడదని మా మాస్టర్ చాలా స్ట్రిక్ట్ గా చెప్పారు నానా.
నువ్వు చదివేది కలెక్టర్ చదువు కదా కదా, ఒక రోజు మానేస్తే అది అయిపోవడానికి కొంపలేం మునిగిపోగాని రోజుకు మానే. నేను పని మీద పక్కూరు వెళ్తున్నాను, నువ్వు కౌంటర్ దగ్గర కూర్చుని మీ అమ్మకి సాయం చేయి.
నానా, ఈ రోజు అసలు మానను, మానలేను.
రేయ్, నేను మానమని చెప్తుంటే మానను మాన నాకే ఎదురు సమాధానం చెప్తావు.
నువ్వు ఊరుకోవయ్యా, ఎవరైనా స్కూల్కి వెళ్ళనంటే కొడతారు, నువ్వేంటి ఈడు స్కూల్కి వెళ్తానంటే కొడతానంటున్నావు? అయినా నాకు ఈడు సాయం ఏమీ అక్కర్లేదు, నేను ఒక్కదానే చూసుకోగలను. నువ్వెళ్ళు.
నువ్వు వెళ్ళు.
నువ్వు ఇలా గారాలు చేపెట్టాడు ఇలా తయారాడు. నీ.
ఎప్పుడు చూసినా ఇదే. అమ్మా, నేను స్కూల్కి వెళ్తున్నా, స్కూల్కి వెళ్తున్నా, స్కూల్కి.
నా బంగారు కొండ.
రే, నీకు విషయం తెలుసారా? ఈ రోజు నేను స్కూల్ ఎక్కొట్టి మగధీర సినిమాకి వెళ్తున్నా.
ఏంట్రా స్కూల్ ఎక్కొట్టి మగధీర సినిమాకి వెళ్తావా?
అవునరా, నచ్చిన హీరో సినిమా వచ్చిన రోజు మార్నింగ్ షో చూడనివాడు అభిమానే కాదురా.
సర్లేరా, అదేం కొత్త సినిమా ఏం కాదు కదా.
ఏయ్, ఆ సినిమా ఎన్నిసార్లు చూసినా నా కొత్తగానే ఉంటుందిరా. మీరు వస్తారంటే రండి, మిమ్మల్ని తీసుకెళ్తాను.
రావాలనే ఉంది, కానీ మన నలుగురం స్కూల్కి కొడితే డౌట్ వస్తుందేమో.
పైగా ఆ హెడ్ మాస్టర్ మన నలుగురి మీద బాగా పగబట్టున్నాడు.
స్కూల్ ఉండి మనం వెళ్ళకపోతే వాళ్ళకి డౌట్ వస్తుంది. అసలు స్కూలే లేకపోతే హెడ్ మాస్టరే ఈ రోజు స్కూల్కి సెలవిస్తారు.
అంటే
ఏ కారణం లేకుండా సెలవు ఎందుకు ఇస్తారు?
ఆయన ఎందుకు సెలవిస్తారు? నేనిప్పిస్తా.
ఎలా?
చెప్పను, చూపిస్తా.
Hello, head master Naradamuni speaking here.
ఏమే నారదముని, ఏమే నారదముని, నువ్వు హైట్ తక్కువ అని విన్నాను, నీకు బ్రెయిన్ కూడా లేదా?
ఎవడరా నువ్వు? నాకు ఫోన్ చేసి నాకు బ్రెయిన్ లేదంటావు?
అబ్బా, మరి నీకు ఫోన్ చేసి నీకు బ్రెయిన్ లేదు అనకపోతే నీ ప్యూన్కు బ్రెయిన్ లేదు అంటారేంటి? అయినా కలెక్టర్ని ఎదిరించి మాట్లాడే అంత ధైర్యం వచ్చినా నీకు? పేరుపులో
ఏంటి మాట్లాడేది కలెక్టర్ గారా? సారీ, నాకు తెలియదు సార్.
ఏంటి తెలిసేది? అసలు హెడ్ మాస్టర్ ఎలా అయ్యావయ్యా?
ఎలా అవటం ఏంటి సార్, MA BEd చదివయ్యాను.
చదువు ఉంటే సరిపోతుందా? అసలు జనరల్ నాలెడ్జ్, కామన్ సెన్స్, కొంచెం బ్రెయిన్ అన్నా ఉండాలి కదా. ఆయన డిఈఓ చనిపోతే సెలవు ఇవ్వకుండా స్కూల్ నడిపిస్తున్నావా?
అయ్యో, DO గారు చచ్చిపోయారా? నాకు తెలియదు సార్.
ఇప్పుడు తెలిసింది కదా, సెలవిచ్చాయి.
అలాగే సార్.
Okay okay okay. నమ్మేశాడు.
రే, DO గారు చనిపోయారంట, స్కూల్కి సెలవు, గంట కొట్టే.
Okay sir.
వెళ్ళు.
ఒరే సినిమా స్టార్ట్ అయిపోయిందిరా, రండ్రా. హలో, కొంచెం కింద కూర్చుంటారా? అరే ఈసారి కూడా పట్టుకోలేదంట్రా. బాస్ వచ్చేసారా? అరే
ఎవరైనా వైట్ చూదారు అమ్మాయి వచ్చిందా?
ఎక్కడి నుంచి తలకాయ తీసుకొచ్చాడు?
ఎవరికోసమైనా వెతుకుతున్నారా?
అవునండి, ఇందాక ఇక్కడ అమ్మాయి తెల్ల చుడిదార్ వేసుకుని ఆటో కోసం.
హలో, మేము కూడా సినిమా చూడాలండి, తల తీసి పక్కన పెట్టండి.
ఈ గొంతు ఎక్కడో విన్నట్టుంది. అమ్మ నా కొడక, స్కూల్ ఎగ్గొట్టి థియేటర్కి వస్తావా? నీ సంగతి చెప్తా అయిపోయాక.
అబ్బా, ఇంట్లో తెలియకుండా సినిమాకి వస్తే వీడి వల్ల సగం సినిమా చూడలేకపోతున్నాను రా. ఆ కాళ్ళ కత్తి నా దగ్గర ఉంటే ఈడు తలే తీసేసేవాడిని రా. అయినా ఈడి పని ఇప్పుడు కాదురా, ఇంటర్వెల్ చెప్తా ఉంటే ఇంటర్వెల్లో ఇంటర్వెల్లో ఇంటర్వెల్లో. రే ఇప్పుడు చూడండి రా. ఏరా వచ్చినప్పటి నుంచి చూస్తున్నా, నన్ను సినిమా చూడనివ్వా? తిరలో సగం నీ తలకాయ మూసేస్తుంది. నువ్వే థియేటర్ ఓనర్వా? నాన్న నాన్న చెప్తే విను, ఈ వయసులో నువ్వు ఆవేశపడకూడదు.
ఏయ్ ఆగరా, నా చేతికి దొరికావు చచ్చిపోయావంతే.
నీకు బీపీ ఉంది, షుగర్ ఉంది, కొవ్వు ఉంది, ఆవు ఉంది.
చచ్చావు దాగో. స్కూల్ ఎగ్గొట్టి సినిమాకి వస్తారా నువ్వు?
నేనే స్కూల్ ఎక్కట్లేదు, ఈ రోజు స్కూల్కి సెలవు.
సెలవాన్ని పిండా కూడా ఏది వెయ్యాలో కూడా నువ్వే చెప్తావురా నాకు.
గారివే గారివే.
హోటల్లో కూర్చోమంటే కూర్చోవడం చేత కాదు కానీ సినిమాకి వస్తావా?
ఏంటయ్యా నువ్వు సంపెత్తవా అని? చిన్న పిల్లోడు ఏదో తెలియక చేసుంటాడు.
ఆడు చిన్నపిల్లాడంటే కోస్తే కోస్తా మాత్రమే సరిపోతాడు ఏదవ్వా. పైగా ఈయన గారు సినిమా చూసేటప్పుడు తల అడ్డం రాకూడదంట, వస్తే తల తీసేస్తాడంట. నా తల తీసేస్తాడంట ఈడు. ఎలా చూస్తున్నాడు చూడు ఏదవ్వాని.
ఆగు, ఆ తల నీదనుకోలేదు, అందుకే అలా అన్నాను.
నా తల నాది కాబట్టి ఎవరిదనుకున్నావురా నువ్వు? నా పని అయిపోయి నేను కూడా సినిమాకి వెళ్ళాను కాబట్టి సంగతి బయటపడింది. లేకపోతే స్కూల్కి వెళ్ళాడనే కదా అనుకుంటాం మనం.
అబ్బా నువ్వు ఊరుకోవయ్యా, జరిగిందేదో జరిగింది, ఇంకెప్పుడు నీకు చెప్పకుండా వెళ్ళడు. నువ్వెళ్ళు.
చంపేస్తాను ఎదవా, తల తీస్తాడంట తల.
అమ్మా దా దా, నాన్నకి నేను సినిమాకి వెళ్ళానని కోపొచ్చిందా, లేకపోతే తల తీసేస్తానన్నదానికి కోపొచ్చిందా?
ఎల్లి అడుగు, మంచి కాక మీదున్నాడు, కాల్చి మాట్లాడతాడు.
వద్దులే.